Hello friends, Gundeninda Gudigantalu August fifteen ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో బాలు, మీనా మన రోహిణి వాళ్ళ అమ్మగారిని బాబుని కాపాడతారు కదా. ఇంకా వీళ్ళ రోహిణి వీళ్ళకి తెలియకుండా వాళ్ళని తీసుకొని వెళ్ళిపోతుంది. ఇంకా వీళ్ళు చేసేదేం లేక ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత మన సత్యం ప్రభావతి ఇంట్లో ఉంటారు. సత్యం మీనా మీనా అని పిలుస్తూ ఉంటాడు. మీనా లేదు కానీ తాగడానికి మంచినీళ్ళు ఉన్నాయి తాగండి అని రాగానే దాని పేరుతో నీకెందుకు అని ఇది అంటూ ఉంటుంది. ఇంకెంతలో మన బాలు అని మీనా ఎంట్రీ ఇస్తారు. వచ్చిన తర్వాత అయిందా సమాజ సేవ అది ఇదని గట్టిగా అరుస్తుంది. నీ కడుపు మంట సల్లారిందా నువ్వు అదా ఇదని బాలు కూడా అని చెప్పి, నువ్వు ఇట్లా ఈ మధ్య ఇలా ఉండటం వల్ల ప్రకృతి వైపరీత్యాలు వస్తున్నాయి అంటే అప్పుడు సత్యం ఏంట్రా అని అడుగుతాడు. ఏం లేదు నాన్న, మీనా అంటుంది, నా మా నలపూసల ఫంక్షన్కి వచ్చినప్పుడు ఒక బాబు మా బామ్మగారు వచ్చారు కదా, ఆవిడ రోడ్డు మీద పడిపోతే హాస్పిటల్లో జాయిన్ చేశాము, ఆవిడ వాళ్ళ చుట్టాలంటే ఎవరో తీసుకుని వెళ్ళిపోయారు, వాళ్ళ అమ్మాయి ఆటోస్ తెలుసుకొని ఇచ్చేయాలి అంటే అప్పుడు మన రోహిణి అయితే కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంకా తర్వాత మన సత్యమేమో సరేలే మా అవసరం ఉన్న వాళ్ళకి సహాయం చేయడం మాధవ సేవతో సమానం అంటే అది అమ్మకి అర్థం కావట్లేదు కదా, నా మనుషులకైతే అర్థమవుతుందిరా, అది మీ అమ్మకి ఎప్పుడు అర్థమైంది అని చెప్పి, సరేలే ఈ గొడవ అంతా ఎందుకు, ఇదిగో నాకు ఆ సురేంద్ర ఇవ్వాల్సిన లక్ష రూపాయలు వచ్చాయి అనగానే వెంటనే మనోజ్ దగ్గర ఆ లక్ష దగ్గరికి వెళ్ళిపోయి హడావుడిగా వెళ్ళిపోతాడు. ఒక బాలు చూసావా నాన్న ఈ లక్షలు మింగిన డబ్బులు అనగానే నోట్లు వాసన రాగానే ఎలా చూస్తున్నాడో ఎలా వచ్చాడో, ఏ లక్ష ఏంట్రా నేను వాటర్ కోసం వచ్చాను అని కవర్ చేస్తాడు, వాటర్ బాటిల్ తీసుకొని తాగుతున్నట్టు. ఇంకా మన రోహిణి అయితే రెచ్చిపోతుంది, వీడికి డబ్బులు వాసన చూడగానే చూడండి ఈ కుక్కలాగా ఎలా వచ్చాడో అది ఇది అంటాడు. ఇంకా రోహిణి ఏమో అప్పుడు మామయ్య గారు చూడండి బాలు ఎలా అంటున్నాడు అంటే, మాస్టర్ గారు చెప్పారు కదా నేను బాలు అవుతానండి అని వాళ్ళ నాన్నగారితో లైట్కారంగా మాట్లాడతాడు బాలు. ఇంకా ఇంకా ప్రభావతి అంటుంది, చూడండి మనోజ్ పెళ్లి చేయడం వల్ల అక్కడ ఇక్కడ అప్పులై వడ్డీ అయి కట్టలేక అల్లాడిపోతున్నాను అంటే అప్పుడు బాలు అంటాడు, ఏమంత ఖర్చు అయింది మనోజ్ గడి పెళ్ళికి, అంతా నేనే కదా ఇచ్చాను, ఇంకా నీకు అప్పులు ఎక్కడైనా అంటే నీకేం తెలుసురా ఇల్లు పెళ్ళి ఖర్చులు ఇల్లు అంతే ఎలా సంసారం ఎలా నడపాలో అంటే డబ్బులు ఇస్తుంది నేనే కదా మాతాజీ మిమ్మల్ని అందరినీ పోషిస్తుంది అనగానే ఇంకా ఆవిడకి వచ్చి సైలెంట్ అయిపోతుంది. ఇంకా మన సత్యం ప్రభావతి ఈ గొడవ అంతా ఎందుకు, ఎప్పుడు ఎప్పుడు డబ్బులు వచ్చినా నీకే ఇస్తాను కదా, నీకే దాచిపెట్టమని ఇస్తాను కదా అని చెప్పి డబ్బులు ఇచ్చి దాచిపెట్టమంటాడు. ఇంకా ప్రభావతి కళ్ళకత్తుకొని తీసుకొని నేను లోపల దాచిపెడతానండి అని చెప్పి రూమ్లోకి వెళ్ళి దాచిపెడుతుంది. ఇంకా బాలు ఏమైనా ట్రిప్కి వెళ్ళి వస్తాను, నాకు లాంగ్ ట్రిప్ ఉంది సాయంత్రం వస్తానని చెప్పి ట్రిప్కి వెళ్ళిపోతాడు. మీనా లోపలికి వెళ్ళిపోతుంది, రోహిణి కూడా లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా మనోజ్ అయితే అమ్మ అమ్మ దగ్గర డబ్బులు ఎలాగైనా కొట్టేయాలని చెప్పి ప్లాన్ చేస్తూ ఉంటాడు. మధ్యలో బాలు సుగుణమ్మ వాళ్ళు ఎట్లా ఉన్నారో ఏంటో తెలుసుకోవాలని ఉంది అంటే అప్పుడు సత్యం ఒక సలహా ఇస్తాడు. మన నానమ్మ వాళ్ళు పక్కన ఊరే అన్నావు కదరా, మీ నాన్నమ్మకు ఫోన్ చేసి ఫ్రెండ్స్ని ఎవరైనా వెళ్ళి కనుక్కోమని చెప్పు సరిపోతుంది అని అనగానే అప్పుడు రోహిణి అయితే చాలా కంగారు పడిపోతుంది. ఇంక ఇల్లు ఇక్కడ అయిపోయింది కదా. ఇంకా తర్వాత మనకి రవి శృతి రెండు రోజులు నుంచి చూపించట్లేదు కదా, నేను ఫోన్ చేస్తే ఎత్తవా, ఇప్పుడు నువ్వు ఫోన్ పెట్టేంత వరకు నేను పెట్టమనేంత వరకు పెట్టేసావంటే ఊరుకోను అని చెప్పి బైక్ మీద ఉన్న మా అబ్బాయి రవితో, రవి అంటాడు బైక్ మీద మాట్లాడకూడదు కదా ప్రమాదాలు జరుగుతాయి అంటే బ్లూటూత్ పెట్టుకో అని చెప్పి అట్లా కంటిన్యూస్గా అబ్బాయి ఇంటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మాట్లాడుతూనే ఉంటుంది. భోజనం చేసేటప్పుడు కూడా శృతి వాళ్ళ అమ్మ నాన్నలతో మాట్లాడకుండా ఫోన్లో రవితో మాట్లాడుకుంటూ అన్నం తినేస్తుంది. అప్పుడు శృతి వాళ్ళ అమ్మగారు ఈ రవి అయి ఉంటాడండి అంటే లేదులే ఎవరో ఫ్రెండ్ అయి ఉంటాడులే అని చెప్పి సురేంద్ర లైట్ తీసుకుంటాడు. ఇంకా ఆ తర్వాత శృతి నేను వాష్రూమ్కి వెళ్ళొస్తాను ఫోన్ మాత్రం పెట్టుకో అని చెప్పేసి శృతి ఫోన్ని సోఫాలో పెట్టేసి వెళ్ళిపోతుంది. అదే టైంకి సురేంద్ర వచ్చి అందులో రవి పేరు ఉండటం చూసి ఆ కోపంగా భార్య దగ్గరికి వెళ్తాడు. శృతి మాట్లాడుతుంది రవితోనే, అంటే ఉండండి తన పని ఇప్పుడే చెప్తానంటే ఇప్పుడు కాదు వాడి సంగతి ఎలా తేల్చాలో నేను తేలుస్తానులే అని చెప్పి ఇద్దరు భార్యాభర్తలు కోపంగా ఉంటారు. ఇంకా తర్వాత మనకు కట్ చేస్తే మనకు బాలు మీనా రొమాన్స్ అయితే చూపిస్తూ ఉంటారు. బాలు లాంగ్ ట్రిప్కి వెళ్ళొచ్చి ఒక నీట్గా రెడీ అయ్యి గదిలోకి వెళ్తాడు. ఇంకా అప్పుడే మీనా మన తలస్నానం చేసి తుడుచుకుంటూ ఉంటుంది. తనైతే అలా రెప్పవాల్చకుండా చూస్తూ ఉంటాడు. ఏంటండి ఏంటండి అలా చూస్తున్నారంటే చూస్తుంటాడు కదా, అది గమనించిన మీనా కొంటగా చూసి దగ్గరికి వెళ్ళి ఏం చూస్తున్నారంటే మాట మార్చేస్తాడు. అయితే మీనా సిగ్గుపడుతూ చింటిగాడు ఏమన్నాడు విన్నారా, ముళ్ళకంప ఇందాక మనకు పిల్లలు లేరా అని అడిగాడు. మనకు కూడా ఒక బాబు ఉంటే వాడికి బంటు అని పేరు పెట్టుకునేవాళ్ళం అని సిగ్గుపడుతూ ఉంటే నువ్వు అప్పుడే బారసాల దాకా వెళ్ళి నామకరణం దాకా వెళ్ళావా అంటే మీ అయితే మీరు వెళ్ళలేదా, ఎందుకంటే పిల్లలంటే మీరు అలా అవుతారు, అయితే నేను మనం ఉయ్యాల జంపాలా ఆడించుకుందాం రా అంటే ఏంటి నువ్వు మాట్లాడేది, ఈ అమ్మాయిలు అప్పులు ఇప్పుడైనా అంటే ప్రపంచంలో ఎవరు పిల్లల్ని కంటలేదా, ఎవరు పనులు చేయట్లేదా అని చెప్పి ఇద్దరు గట్టి గట్టిగా అరుచుకొని ఒకరి మీద ఒకరు బెడ్ మీద పడిపోతారు. ఆ తర్వాత టెంప్ట్ అవుదామని చూస్తూ ఉంటాడు బాలు. కానీ తనకి లాస్ట్ అంతకుముందు నలుగురు పిల్లలకి పుట్టినట్టు కల వస్తుంది కదా, ఆ డ్రీమ్ గుర్తొచ్చి ఒక తో మీనా అన్నట్టు పక్కకు తోసేసి కింద చాపేసుకొని పడుకుంటాడు. ఇంకా పడుకోగానే మీనా కోపం వచ్చి దిండి రాస్తుంది, ఓ దిండేసుకోమని ఇచ్చావా అని చెప్పి అక్కడ కూడా జోక్ చేసి ఆ దిండేసుకొని పడుకుంటాడు. ఇంకా తెల్లారిన తర్వాత మీనా సత్యంకి కాఫీ తీసుకొని వస్తుంది. ఇంకా అదే టైంలో మన రోహిణి అను ప్రభావతి అత్తయ్య పెద్ద కోడలు వచ్చి ఏ ఏ మీనా ఆగు, ప్రభావతి ఏ మీనా రోహిణి కూడా కాఫీ తీసుకురా అంటే మీనా ఏం సమాధానం చెప్పకుండా చూస్తూ వెళ్ళిపోతుంది. అప్పుడు ప్రభావతి సత్యం అడుగుతుంది, ఏంటండి దీనికి ఇంత పొగరు, తెస్తానని చెప్పొచ్చు కదా అంటే అప్పుడు సత్యం అంటాడు, ఏమో నాకేం తెలుసు అదే ఇక్కడ పేపర్లో రాసారా ఏంటి నాకు తెలియడానికి అని ఆయన కూడా కోపంగా ఉంటాడు. ఇంకా అలాగా వాళ్ళు అలా అయిపోయిన తర్వాత కాఫీ తేడానికి మీనా లోపలికి వెళ్ళింది కదా, పోలీసులు అయితే ఇంటి ముందుకు వస్తారు. అది రోహిణి చూస్తుంది, చూడు అత్తయ్య మన ఇంటికి పోలీసులు వస్తారు అంటే మళ్ళీ ఈ బాలుగాడు ఏం చేసి పెట్టాడో ఏమో నా తల మీదకి నా నెత్తి మీదకి అని కోపడుతుంది. పోలీసులు రాగానే బాలుగాడు ఇంట్లో లేడు, టాక్సీ స్టాండ్లో ఉంటాడు పోండి అంటాడు. మేము వచ్చింది బాలు కోసం కాదు. ఆ బాలు పోలీసులేమో సార్ మేము గుర్తున్నామా, మీ అబ్బాయి బండి పైన సీసీటీవీ ఫుటేజ్ కేసులో చూసాం కదా అని సత్యాన్ని పలకరిస్తాడు. ఇంకా అది అయిపోయిన తర్వాత ఎవరి కేసు అంటే మనోజ్ కేసు అంటే వాళ్ళు కంగారు పడతారు. మనోజ్ పిలవమంటారు. మనోజ్ని పిలిచిన తర్వాత మనోజ్ అంటే నువ్వేనా అంటారు. నువ్వేనా కల్పన మీద చీటింగ్ కేసు పెట్టింది అనగానే కొంచెం వీళ్ళు ఊపిరి తీసుకుంటారు.
ఊపిరి తీసుకొని ఆవిడ దొరికిందా, మా నలభై లక్షలు దొరికితే ఇప్పించండి సార్ అని ప్రభావతి అంటుంది. ఆవిడ ఇంకా దొరకలేదు, ఎంక్వైరీ చేయడానికి వచ్చాము అని మనోజ్తో డీటెయిల్స్ తీసుకుంటారు. ఈలోగా మీనా అయితే కాఫీ తీసుకొని వస్తుంది. తీసుకొని ఎవరు మావయ్య వీళ్ళని అడుగుతుంది. అప్పుడు పోలీస్ అంటాడు, నువ్వేంటమ్మా ఇక్కడ ఉన్నావంటే, ఏంటి తెలిసినట్టు అడుగుతున్నావు అంటే మా కోడలు అంటారు. ఆ ప్రభావతి ఏంటి అంత తెలిసినట్టు అడుగుతున్నావు అంటే గమ్మత్తుగా ఉంది, ఇంటికి కోడలుగా వచ్చావా ఏంటి అంత మరీ అంత తెలిసినట్టు మాట్లాడుతున్నావు అంటే ఈ అమ్మాయి నీకు ఎలా తెలుసు అంటే, అదేనండి మీ అబ్బాయి బండి పోయిందని కేసు పెట్టారు కదా అప్పుడు తెలుసు అంటే, అది ఎప్పటిదో కదా ఇప్పుడు ఎలా తెలుసు అంటే, ఆ బండి కొట్టేసింది వీళ్ళ తమ్ముడే అందుకే నాకు తెలుసు అని అంటుంది. ఇంకా అప్పుడు ప్రభావతి రెచ్చిపోతుంది మామూలుగా ఉండి. మనోజ్ ఏమో పోలీసులు పంపించేస్తాడు, నేను మిగిలిన డీటెయిల్స్ స్టేషన్కి వచ్చి చెప్తానని పంపించేస్తాడు. ఇంకా ప్రభావతి మీనా అక్కడి నుంచి వెళ్ళిపోతే ఆపి మరి, ఏ మీ పూలు అమ్ముకోవడమే కదా ఇలా సైడ్ బిజినెస్ కూడా చేస్తారా, ఇలాంటి గంపలో ఉన్న పిల్లని తీసుకొచ్చి నా ఇంటి కోడలు చేశాడు మా సత్య హరిశ్చంద్రుడు అని వాళ్ళ ఆయన తిడుతుంది. ఇంకా తర్వాత సత్యం కూడా వచ్చి ఏంటమ్మా ఏం జరిగింది, మీనా ఏమో అత్తయ్య ఇప్పుడు అదంతా పాతది గతం తవ్వకండి, వాడు ఇప్పుడు చదువుకుంటున్నాడు అని బతిమలాడుతుంది. అయినా కానీ వినదు ప్ర ప్రభావతి. ఇంకా సత్యం కూడా వచ్చి ఏంటమ్మా ఇదంతా ఏం జరిగింది అని అడుగుతాడు. ఇంక ఈ రోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. రేపటి ఎపిసోడ్లో ఏమో అబ్బాయి ఇంటికి వచ్చి అక్క అక్క అని పిలిస్తే ఎవరు లేకపోయేసరికి రూమ్లోకి వెళ్తడం చూసి ప్రభావతి వచ్చి ఎవరు దొంగతనం చేస్తున్నావు అది ఇదని హడావుడి చేసేసరికి మనోజ్ అయితే కొడతాడు, రోహిణి కూడా కొడుతుంది. మనోజ్ చొక్కా పట్టుకున్నట్టు చూపిస్తారు మనకి ఆ అబ్బాయి. ఇంక రోహిణి కూడా కొడుతుంది, అబ్బాయి బ్యాక్ అబ్బాయి ఇవన్నీ చింపి పడేస్తారు. మనోజ్ కొట్టి బయటికి తోయడంతో బాలు వచ్చి పట్టుకుంటాడు. ఈ రోజు ఎపిసోడ్ అయితే ఇదే అండి. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.